నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇప్పుడు కొన్ని ఫటాఫట్ వార్తలు చూద్దాం. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం షాపూర్లో చత్రపతి శివాజీ విగ్రహ ఏర్పాటుకు గ్రామంలోని యువజన సంఘాలు ఏక తీర్మానం చేశాయి. గ్రామ నడిబొడ్డున ఈ విగ్రహాన్ని నిర్మించుకున్నారు. విగ్రహ నిర్మాణం కోసం కేదారేశ్వర ఆలయ బాలయోగి మంగిరాములు మహారాజు 51 సిమెంట్ బస్తాలను విరాళంగా ఇవ్వనున్నట్టు ప్రకటించారు. అంతేకాకుండా ఎర్రమ్మ హనుమన్లు, ఎంఎస్ఆర్ ఫౌండేషన్ నవీన్, బత్తుల సతీష్, సౌజన్య మురళి, నాగూర్ల వివేక్, శివరాత్రి శ్రీనివాసులు సైతం ముందుకు వచ్చారు.